నమస్కారం. ఇతని పేరు దిగంబర కాంబ్లే. ఈ మధ్య మీరు వినే ఉంటారు. పోక్సో కేసులో నిందితుడు. అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు, ఆ పూర్వాపరాలన్నీ తెలిస్తే గనక ముఖ్యంగా దళిత సమాజం, బడుగు బలహీన వర్గం ఎంత అప్రమత్తంగా ఉండాలి ఇటువంటి వాళ్లతో అనేది అర్థమైపోతుంది. ఇప్పటికీ ఇతన్ని వెనకేసుకొచ్చేటటువంటి ఒక వర్గం ఉండనే ఉంది. అయినప్పటికీ నిజం నిజమే కదా. కొన్నాళ్ల క్రితం ఈయన ఫ్రెండ్ బిడ్డని, మైనర్ బాలికని నమ్మించి గొంతు కోశారు అన్నట్లుగా సెక్షువల్ హెరాస్మెంట్కి పాల్పడ్డాడు ఇతగాడు అనేది ప్రధాన ఆరోపణ. సో బాధితురాలు, బాధితురాలి తండ్రి ఈ విషయంలో చాలా న్యాయ పోరాటం చేశారు. చైతన్యపురి పిఎస్లో కేసు నమోదు చేశారు. జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది పోక్సో సెక్షన్ల క్రింద. ఆ తర్వాత అది నిర్మల్కి ట్రాన్స్ఫర్ అయింది. నిర్మల్ పోలీసులు గత నెల రోజులకు పైగా ఇతగాడి గురించి వెతుకుతూనే ఉన్నారు. కానీ ఇతను అబ్స్కాండ్లో కనిపించకుండా చాలా కాలం పాటు వెళ్ళదీశాడు. ఆ విధంగా ఫైనల్గా నిన్న పోలీసులకు చిక్కడం జరిగింది. ఈయన కోర్టు ఆవరణలో ఇతన్ని పట్టుకొని పోలీసు వ్యాన్లో తరలించారు. ఇప్పుడు కస్టడీ నుంచి కోర్టుకి, కోర్టు రిమాండ్ విధిస్తుందా విధించదా అనేది తదుపరి మ్యాటర్ మనకు కొన్ని గంటల్లో తెలియాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ దిగంబర కాంబ్లే ఎవరు అని అంటే ఎన్ నైన్ మీడియా ఛానల్ అని మీకు యూట్యూబ్లో కొడితే వస్తుంది. అందులో ఉన్నటువంటి కాంటెంటు అవన్నీ కూడా ఈయన భావజాలం అని మనం అనుకుంటే ఆ ఛానల్ వ్యవస్థాపకుడు ఈయనే అన్నమాట. ఏమిటి ఆ కాంటెంట్ అంటే నిరంతరం హిందూ ద్వేషం. చూడండి, హిందువుల్ని విమర్శించడం, హిందూ దేవీ దేవతల్ని వెక్కిరించడం, ఇతిహాసాలని అపహాస్యం చేయడం, ఇది కాదు దళితులను ఉద్ధరించడం అంటే. సమతా సైనిక దళాన్ని ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా మొత్తం దళిత లోకానికి నేను అండగా ఉంటానని చెప్పి జనాల్ని నమ్మించే ప్రయత్నం చేశాడు ఈయన. చాలా వరకు నమ్మారు కూడా కొంతమంది. కానీ అలా నమ్మిన వారిలో, అలాంటి అనుచరుల్లో ఒకడైనటువంటి వాడే ఈరోజు బాధితుడు, బాధితురాలి తండ్రి. అతడే న్యాయ పోరాటం చేశాడు. ఈ సుదీర్ఘ న్యాయ పోరాటంలో ఎంతోమంది పెద్ద దళిత మేధావులు కానీ, సోకాల్డ్ యూట్యూబర్స్ కానీ ఆయనకి మద్దతుగా, అంటే బాధితురాల తరపున నిలబడలేకపోయారు, ఆచితూచి వ్యవహరించారు. ఇక అవకాశం లేక తులసి చందు లాంటి యూట్యూబరు రెండు రోజుల క్రితం ఇరవై రోజుల పాటు తన దగ్గర నాంచుకొని దాచుకుని పెట్టుకున్నటువంటి ఆ వీడియోని, Interview ఆల్రెడీ బాధితురాలి తండ్రితో చేసినప్పటికీ ఆ వీడియోని దాచిపెట్టుకొని రెండు మూడు రోజుల క్రితం అది పబ్లిష్ చేయడం జరిగింది. ఎందుకంత జాప్యం జరిగింది? ఏం ఆలోచిస్తున్నారు? ఒక బాధితురాలికి న్యాయం చేయడానికి ఏ భావజాలం అడ్డొచ్చింది? ఒకే రకమైనటువంటి భావజాలంలో మీరంతా ఉన్నారు కదా, మరి ఒకరికొకరు సాయం చేసుకోవాలి కదా ఆపదలు. ఎక్కడికి పోయింది మానవత్వం? మీ అందరికీ తెలిసిందే, bharatavarsha ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇష్యూకి సంబంధించి మొట్టమొదట Interview చేయడం జరిగింది బాధితురాలి తండ్రితో. ఆ తర్వాత మరికొన్ని యూట్యూబ్ ఛానల్స్లలో ఆయన తన గొంతును వినిపించారు. మరికొన్ని ఛానల్స్ అయితే ముందుకు రాలేదు. వచ్చినటువంటి ఇలాంటి ఛానల్స్ లైక్ తులసి చందు లాంటి యూట్యూబర్స్ ఏం చేశారంటే తన దగ్గరనే ఇరవై రోజులకు పైగా Interview ని దాచుకున్నారు.
ఇందులోకి హిందూ జనశక్తి అనే హిందూ సంస్థ కూడా ఇన్వాల్వ్ అయింది. అందులో హిందూ జనశక్తి ఉపాధ్యక్షురాలైనటువంటి ప్రేరణ గారు ఎన్హెచ్ఆర్సీ వరకు కూడా ఈ ఫిర్యాదుని తీసుకువెళ్ళడం జరిగింది. దిగంబర్ కాంబ్లే అనే అతను పోక్సో కేసు నిందితుడు, అయినా ఇప్పటి వరకు పోలీసులు అరెస్ట్ చేయలేదు. ఒకవేళ కనుక ఇది ఇంకలాగా తాత్సారం చేస్తూ ఉంటే తప్పకుండా మేము మీడియా సమావేశం ఏర్పాటు చేస్తాం బాధితుల్ని పక్కన పెట్టుకొని అని చెప్పి ఎప్పుడైతే మాట్లాడడం జరిగిందో అప్పుడు ఈ యొక్క వీడియో కూడా సదరు యూట్యూబర్ కూడా తులసి చందు గారు రిలీజ్ చేశారు. ఇక్కడ ఏంటంటే క్రెడిట్ గోల్ అనమాట. ఏదన్నా ఒక మంచి పని జరిగినప్పుడు అది నేనే చేశాను, ఏదైనా మిషన్ ఫెయిల్ అయిపోయింది అనుకోండి అది వాడి వల్లే. ఈ రకమైన మనుషుల ఆలోచనల్లో వీళ్ళు కూడా ఉన్నారనమాట. ఇక్కడ క్రెడిట్ ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, క్రెడిట్ ఒక్కరికే ఇవ్వాలి, అది బాధితురాలి తండ్రికి. అతడే సూపర్ హీరో, అతడే మెగా హీరో. అలా ప్రతి ఒక్క బాధితురాలి తండ్రి నిలబడితే ఈరోజు ఎలాంటి వాళ్ళైనా సరే ఊచలు లెక్కబెట్టక తప్పదు. కనుక ఆ బాధితురాలి తండ్రియే కర్త, కర్మ, క్రియ అన్ని ఎన్ని చోట్లకు పరుగులెత్తాడు, ఎంతమందిని ఆశ్రయించాడో, ఎంతమంది ఎన్ని విధాలుగా అతన్ని ప్రలోభపెట్టి ఈ కేసుని వాపసు తీసుకోవాలని చెప్పారో, ఈ కేసు విషయంలో వదిలేయండి, ఆయన పెద్దోడు కదా, ఈయన పెద్దోడు ఎలా అవుతాడు అనేది ఆయన వాదన. బాధితురాలి తండ్రి ఏమంటాడు? అరే నా కూతుర్ని హరాస్ చేశాడయా, వెయ్యరాని చోట చెయ్యి వేశాడు, అనరాని మాటలు అన్నాడు, యోగా పేరిట షట్చక్రాల పేరిట మాట్లాడితే బుద్ధిజం అంటాడు, రాముడు కృష్ణుడి మీద నిరంతరము విద్వేషం పలుకుతాడే, మళ్ళీ పూజల పేరిట చిన్నారుల్ని లేకపోతే ఇతరుల్ని ఆ విధంగా దిగ్భ్రమకి గురి చేయటం, వాళ్ళని లోబరుచుకోవాలని తాపత్రయపడడం ఏదైతే ఉందో అది అనైతిక చర్య అవుతుంది వన్స్ అది నిజమే అయితే కనుక. కనుక ఇవన్నింటినీ కూడా ఇతగాడు ఈరోజు పోలీసుల ముందు, కోర్టు ముందు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి. చెప్పాను కదా, సమత సైనిక్ దళ్, ఎన్ నైన్ మీడియా ఇత్యాదివన్నీ కూడా ఈయన ఏర్పాటు చేసి నడిపిస్తున్నాడు. మరి దళితుల కోసం పోరాటం అంటే ఏమిటి? ఇదేనా పోరాటం అంటే? అన్యాయం జరిగింది ఒక బాలికకి, అన్యాయం చేసింది దళితుల కోసం పోరాడుతాను నేను అనే వ్యక్తి. కాంప్రమైజ్ ఇక్కడ ఎవరు చేయడానికి ట్రై చేస్తున్నారు? అదే దళిత సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి పెద్దలు. ఇప్పుడు చెప్పండి, బడుగు బలహీన వర్గాలకి ఎవరు నిజమైనటువంటి రక్షకులు? అలాగే క్రెడిట్ వారు కూడా, అంటే ఇతను అరెస్ట్ అయిపోయాడండి. ఆ విజువల్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇదే ఆ వీడియో, మీరు ఇందులో చూడొచ్చు. అతన్ని చాలాసేపటి వరకు కూడా, నేను ఈ విజువల్ ఎందుకు చూపిస్తున్నానంటే ముందుగా చాలాసేపటి వరకు పోలీసులు ఆయన్ని బయటకు రండి, మిమ్మల్ని స్టేషన్కి తరలించాలి అని అడిగితే ఆయన రావట్లేదు కారులోంచి. చుట్టూ కొంత మంది మార్బలం పెట్టుకుని ఉన్నాడు ఆయన. అసలు ఆయన ఎక్కడ ఎక్కడికి వెళ్ళాడు అంటే నిర్మల్ కోర్టుకి, అక్కడ లొంగిపోవాలని చెప్పేసి సమ్ ఏదో ప్లాన్ వేశారంట with the help of lawyers, ఆయనకు సంబంధించిన లాయర్స్తో. అయితే ఆ సమాచారం అందుకున్న పోలీసులు ఇతన్ని మేము ముందు కదా కస్టడీలోకి తీసుకోవాలి, మేము కదా కోర్టు ముందు సబ్మిట్ చేయాలి. ఇప్పుడు పోలీసులు ఇక్కడ ఎంత చురుకుగా పనిచేశారంటే వాళ్ళు గత నెల రోజులకు పైగా ఇతన్ని జల్లెడ పడుతూ వెతుకుతూ ఉన్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఇక్కడ పోలీసులకి, బాధితురాలి తండ్రితో పాటుగా పోలీసులకు కూడా. ఆ విధంగా వాళ్ళు అక్కడికి వచ్చి బ్రతిమలాడుకుంటూ ఉంటే దీన్ని ఏ విధంగా పోర్ట్రే చేశారనేది నెక్స్ట్ బయటలో మీకు తెలియజేస్తాను. మీరు చూడొచ్చు, ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది కదా. They are requesting, బయటకు వచ్చేసి మీరు సరెండర్ అవ్వండి అని చెప్పేసి. కానీ ఆయన చాలాసేపటి వరకు రాకుండా ఉంటే ఈలోగా రకరకాల ప్రయత్నాల్లో భాగంగా వేచి చూస్తారు పోలీసులు. చూసిన తర్వాత ఇదిగోండి, అట్ లాస్ట్ ఏమవుద్ది, సడన్గా వారిని తీసుకొని లేవ తీసుకొని అదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు స్పష్టంగా, పోలీస్ వ్యాన్లో ఎక్కించి తీసుకువెళ్ళారు. ఆయన రావట్లేదు, సహకరించట్లేదు పోలీసులకి, కుక్కుతున్నారు చూడండి. ఈ విధంగా కుక్కడం మనం ఇక్కడ చూడొచ్చు. చాలా క్లియర్గా ఉంది కదా. తప్పించుకొని ఆయన తిరుగుతున్నాడు అనడానికి ఇది ఒక బలమైన సాక్ష్యంగా మనం చెప్పుకోవచ్చు. కానీ అడ్వకేట్స్ ఏమంటున్నారు ఇక్కడ, అడ్వకేట్స్ ఏమంటున్నారు విందాం.
పోక్సో కేసు విషయం లోపల అనిల్ అడ్వకేటు నిన్నటి రోజు జరిగినటువంటి విషయంలో దాంట్లో ఏ టూ ఏ త్రీని ఏ టూను కోర్టులో రిమైండ్ చేసినప్పుడు ఆ రిమైండ్ అప్లికేబుల్ కాదు అని చెప్పేసి కోర్టు రిమైండ్ తీసుకోకుండా వదిలిపెట్టడం జరిగింది. దాని కారణంగానే పోలీసు వాళ్ళు ఈ రోజు దాంట్లో అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆ అక్యూజ్డ్ కోర్టు దగ్గరికి సరెండర్ కావడానికి వస్తే ఆ అడ్వకేట్ తోటి కోర్టు ప్రిమైసెస్లో వెహికల్లో కూర్చొని మాట్లాడుతుంటే పోలీసు వాళ్ళు వచ్చి కోర్టు ప్రిమైసెస్లోకి వచ్చేసి ఆ కారు మీద దాడి చేసి దాని అద్దాలు పగలగొట్టేసి దాంట్లోకి వెళ్ళి అక్యూజ్డ్ని తీసుకొని దాంతో పాటు కారును కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది.
ఈ పాయింట్ మనం ఇక్కడ అండర్లైన్ చేసుకోవాలి. ఏమన్నారు ఆయన, కారు అద్దాలు పొగలగొట్టి చాలా దారుణ దారుణంగా పోలీసులు తీసుకువెళ్ళారు అని. కానీ విజువల్స్ మాత్రం మనకు అలా అనిపించట్లేదు. చాలాసేపటి వరకు పోలీసులు రిక్వెస్ట్ చేశారు నిందితుడిని లొంగిపోమని చెప్పి, కానీ ఆయన దానికి సహకరించకపోవడంతో అట్ లాస్ట్ డోర్ ఓపెన్ చేసి ఆయన్ని కుక్కడం జరిగింది. అంటే ఆయన సహకరించట్లేదు కాబట్టి లాక్కెళ్ళి వేరే వ్యాన్లో కుక్కడం అంటే తొయ్యడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి సదరు అడ్వకేట్ గారు ఏమంటున్నారు, ఈయన పేరు రామరెడ్డి గారు అనుకుంటా, ఈయన డిస్ట్రిక్ట్ కోర్టు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా తెలుస్తోంది. మేము ఇప్పుడు బాయ్కాట్ చేస్తాము ఏమంటున్నారు చూడండి.
అంటే ఒక న్యాయస్థానం ప్రిమైసెస్ లోపల ఓ కోర్టులో సరెండర్ కావడానికి వచ్చినటువంటి అక్యూజ్డ్ పోలీసు వాళ్ళు వచ్చి బలవంతంగా కారు డ్యామేజ్ చేసి కారు అద్దాలు పగలగొట్టి ఆ అడ్వకేట్ను బెదిరించి అక్కడ అడుగు మిగతా అడ్వకేట్స్ కూడా వచ్చేసి రీజన్ ఏందని అడిగితే కూడా చెప్పకుండా వాళ్ళని కూడా బెదిరించి, అంటే పోలీసు వాళ్ళ వ్యవహారం ఎక్కడికి వచ్చింది అని అంటే, పోలీసులు అడ్వకేట్స్ వాళ్ళకు ఉన్నటువంటి లీగల్ రైట్స్ ను కూడా వాళ్ళు వినియోగించుకోవడానికి వీల్లేదు అనేటటువంటి విషయానికి పోలీసు వాళ్ళు రావడం, చివరికి పోలీసు వాళ్ళు పోలీస్ అధికారులు ఏడదాకా వచ్చిందంటే జడ్జులను భయపెట్టడము, అడ్వకేట్లను అయిపోయింది, అడ్వకేట్ల కంటే జడ్జులను కూడా భయపెట్టే స్థాయికి ఈ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు అని అంటే దీన్ని అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా, ఇది ఇక్కడ ఎక్కడో ఒక దాట నిర్మల్లో జరిగినటువంటి అనిల్ మీదనో ఎవరి మీదనో జరిగినటువంటి దాడి కాదు. ఈ దాడి పరంపర పోలీసు వాళ్ళు అడ్వకేట్స్ మీద దాడి చేయడం, పోలీసు వాళ్ళు అడ్వకేట్ల మీద కేసులు పెట్టడం లాంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. కాబట్టి దీని మీద ఇమీడియట్ గా గవర్నమెంట్ పోలీసు వాళ్ళని కంట్రోల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
అలా చెబుతూ మేము బాయ్కాట్కి పిలుపునిస్తూ ఉన్నాము, నెక్స్ట్ మండే వరకు కూడా మేము విధుల్లోకి రాము అని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటండి, పోలీసులు ముందుగా నిందితుడిని అదుపులోకి తీసుకొని కస్టడీలో విచారించి ఆ తర్వాత కదా వాళ్ళకున్నటువంటి ప్రాసెస్ అది కదా. అది కాకుండా డైరెక్ట్గా కోర్టులో లొంగిపోవడం ఏమిటి అంటే ముందస్తు బెయిల్కి ఏమైనా సన్నాహాలా? ఒకవేళ తాను ఏ పొరపాటు చేయలేదు, ఏ తప్పు చేయలేదు అన్నప్పుడు న్యాయస్థానం ఎదుట ఆయన తప్పకుండా న్యాయమే జరిగి తీరుతుంది. ఇన్ని విధములైనటువంటి లిటిగేషన్స్ని ఎదుర్కొని మరీ వాటిని ఆశ్రయించడం ఏమిటి? చుట్టూ ఉన్న వాళ్ళ సహకారంతో పారిపోవడానికి ప్రయత్నించడం ఏమిటి? ఇవన్నీ కూడా అనుమానాస్పదమైనటువంటి అంశాలే. దీని పట్ల మీడియా వైఖరి ఎలా ఉందో ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఓవరాల్ ఇష్యూని ఎక్కడా చెప్పలేదు. అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి కథనాలను ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఆంధ్రజ్యోతి తీసుకోండి, సాక్షి, ఈనాడు, నమస్తే తెలంగాణ, ఆంధ్రప్రభ, ఏవి తీసుకున్నా ఒకటే టైటిల్, నిర్మల్లో న్యాయవాదుల ఆందోళన. దీని పూర్వాపరాలనేవి మనకు అనవసరం. మీడియా వ్యవహారం చూడండి. దిగంబర్ కాంబ్లే గురించి, దిగంబర్ కాంబ్లే అరెస్ట్ గురించి ఏమైనా సమాచారం ఉందా అని మనం గూగుల్లో కొడితే లేదు అనే ఆన్సరే వస్తుంది ఇప్పటికీను. ఒక పోక్సో లాంటి అతిపెద్ద కేసు ఇది, చాలా సున్నితమైనటువంటి అంశాల్లోనే ఇటువంటి సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తారు. దీనికి సంబంధించి కూడా మీడియాకి వార్త అనేది చేరలేదా? చేరినా కూడా ఈ విధంగా జాప్యంగా వ్యవహరిస్తూ ఉన్నారా? పైపెచ్చు ఇలా ఓవరాల్ సబ్జెక్ట్ని ఇంకో కోణంలో చూపే ప్రయత్నం చేస్తున్నారా? చూడండి, నిర్మల్లో న్యాయవాదుల ఆందోళన. నిర్మల్ కోర్టులో సరెండర్ చేసేందుకు ముద్దాయితో కలిసి వస్తున్నటువంటి లాయర్ కారుపై పోలీసులు దౌర్జన్యం. నిర్మల్ జిల్లా కేంద్రంలో బుధవారం న్యాయవాదుల ఆందోళన. జిల్లా సివిల్ జడ్జి కోర్టు ముందు నిరసన. అనంతరం పలువురు న్యాయవాదులు మాట్లాడారు. మాట్లాడుతూ కఠిన చర్యలు పోలీసులపై తీసుకోవాలని చెప్పారు. పోలీసుల తీరును నిరసిస్తూ సోమవారం వరకు తమ విధులను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. ఎవరా ముద్దాయి? ఏం కేసు పడింది? ఆ దిగంబర్ కాంబ్లే గురించి చెప్పాలి కదా, ఎందుకు చెప్పట్లేదు? ఇది మనం ఆలోచించాలండి. ఈ విధమైనటువంటి మీడియా వ్యవహారం, లేని దాన్ని ఉన్నట్లుగా చూపించేటటువంటి మీడియా, అత్యుత్సాహం కనబరిచేటటువంటి మీడియా, ఇష్టారీతిగా థంబ్నైల్స్ పెట్టేసి విపరీత ప్రచారాలకు పోయేటటువంటి మీడియా ఈరోజు నిజం అంటే ఒక బాధితురాల పక్షాన్ని ఎందుకు నిలబడలేకపోతుంది అనేది ప్రధాన సమస్య. పైపెచ్చు తులసి చందు లాంటి యూట్యూబర్స్ ఏం చేస్తున్నారంటే క్రెడిట్ వార్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మొత్తం క్రెడిట్ నువ్వే తీసుకో అమ్మా, బాధితురాలకి న్యాయం చేయి. ఇరవై రోజుల క్రితం చేసుకున్న వీడియో ఫ్రెష్గా నిన్న మొన్న రిలీజ్ చేయడం ఏంటి అంటే ఎన్హెచ్ఆర్సీ దాకా మా వాళ్ళు ఫిర్యాదు చేసిర్రు కాబట్టి ఇది ఎట్లయినా బయటకు వస్తుంది, ఎట్లయినా దిగంబర్ కాంబ్లే అరెస్ట్ అవుతాడు కాబట్టి ఇదిగో నా వీడియో వలనే అయింది, నీ వీడియో వలనే అయింది, తీసుకో క్రెడిట్. ఎవరు వద్దన్నారు? ఇక్కడ క్రెడిట్ అనేది ఎవరికీ అవసరం లేదు. అది చాలా సంకుచితమైనటువంటి ఆలోచన. బాధితులకు న్యాయం జరగాలి. ఓవరాల్గా ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. ఎట్టకేలకు దిగంబర్ కాంబ్లే అరెస్ట్ అయ్యాడు. తదుపరి విచారణలు, ఆ తర్వాత వివరాలు అవన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత దాని గురించి మళ్ళీ అప్డేట్ చేస్తాను మీకు. ఈలోగా మనం ఒకటే ఇక్కడ హైలైట్ చేయాలి, బాధితురాలి తండ్రి అతనే ఓవరాల్ ఈ సినిమాలో హీరో. ఎన్ని రకాల ప్రలోభాలు, ఒకతడు వచ్చేసి ఐదు లక్షలు ఇస్తాను కేసు వాపస్ తీసుకో, మరొకతను వచ్చేసి అతన్ని నాలుగు గోడల మధ్య నువ్వు చెప్పు తీసుకొని కొట్టు, ఇదిగో డబ్బులు తీసుకో, ఇంకా ఈ కేసు గురించి మర్చిపో, ఇట్లాంటి ప్రలోభాలు. కానీ ఆయన అలా కాదు, చట్టం ముందు అతడు నిలబడాల్సిందే, ఈ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సిందే అని చెప్పి ఈరోజు పోరాటం చేస్తూ ఎన్ని థ్రెట్స్ని ఫేస్ చేస్తున్నాడు. సింగిల్ పేరెంట్ మళ్ళీ. కనుక ఏ క్రెడిట్లు క్రెడిట్లు ఎవడు ఎవడో తీసుకుని మనకు అనవసరం, కానీ నా దృష్టిలో అతనే సూపర్ హీరో. అటువంటి తండ్రుల ద్వారానే పిల్లలకు రక్షణ అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ పిల్లలు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తమ తల్లిదండ్రులకు ఏమైనా సమస్య ఉన్నప్పుడు ఎక్స్ప్రెస్ చేయడం నేర్చుకోవాలి. అప్పుడే ఆ సమస్య ఆదిలోనే త్రుంచబడుతుంది, లేదంటే అది పెరిగి పెద్దదై అది ఎలాంటి విపరిణామాలకు దారితీస్తుందో తెలియదు. కనుక మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.